హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna volg. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వారాహి అమ్మవారి నవరాత్రులు అయితే ప్రారంభమయ్యాయి కదా. ఈరోజైతే పంచమి అండి. పంచమి అంటే వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టము. ఈ పంచమి రోజు అయితే చక్కగా 5 దీపాలతో పూజనైతే చేసుకోండి. ఈ నవరాత్రుల్లో అవ్వని వాళ్ళు ఈ పంచమి రోజు చేసుకుంటే చాలా మంచిది. సోమవారం అయితే పంచమి అండి. ఈ విధంగా ఉదయం పెట్టుకున్న పువ్వులను అయితే తీసేసి మరలా నేనైతే ఈ పువ్వులనైతే వేసుకున్నానండి. నేనైతే విరజాజుల మాలను అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఈ విధంగా వేసుకున్నాను. నిమ్మకాయ మాలని, పసుపు కొమ్ముల మాలను అయితే ఈ విధంగా 9 రోజులు కూడా ఉంచుకోవాలండి. తర్వాత ఈ విధంగా పసుపు కుంకాలను అయితే పెట్టుకున్నాను. నా దగ్గర అయితే శ్వేతార్థ గణపతి అయితే ఉంది. ఈ విధంగా పెట్టుకున్నాను. 9 రోజులు కూడా నేను ఆ వినాయకుడికి అయితే పూజ చేసుకుంటాను. రెండు వైపులా కూడా ఈ విధంగా దీపపు కుందులను అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను. అమ్మవారికి అయితే పంచమి అన్న అష్టమి అన్న చాలా ఇష్టమండి. 9 రోజులు నవరాత్రులు చేయలేని వారు ఈ పంచమి రోజైనా చేసుకోవచ్చు, లేదా అష్టమి రోజైనా చేసుకోవచ్చు. అయితే పంచమి గడియలు అనేది ఆదివారం అయితే 11 నుంచి 11 గంటలకు వచ్చిందనేసి అన్నారండి. అయితే సోమవారము మధ్యాహ్నం వరకు ఉంటుందని అన్నారు. అయితే సూర్యోదయం సమయంలో వచ్చిన తిథినే మనము ఆ రోజుగా తీసుకుంటారని చెప్పారు. అంటే సోమవారము పంచమి ఉంటుందండి. అయితే సోమవారం ఏంటంటే 5 లోపు పూజ చేసుకోవాలి, ఉదయం 5 లోపు. ఎప్పుడు కూడా వారాహి అమ్మవారికి రాత్రి దేవత అంటారండి. రాత్రిపూట మాత్రమే సంచరిస్తారని అంటారు. అందుకోసం అని చెప్పేసి మీకు వీలైతే ఆదివారము నైట్ చేసుకోండి, లేదంటే సోమవారము వేకువజామునే 4 గంటలకి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ ఒక్కరోజు కూడా వేగం లెగిసి 4 గంటలకైతే పూజనైతే చేసుకోండి. అయితే ఈరోజు పంచమి కాబట్టి నేను 5 దీపాలను అయితే పెట్టుకుంటున్నానండి. పంచమికి 5 దీపాలతో అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే నేను వరిపిండి దీపాలను అయితే అమ్మవారికి పెట్టుకుంటున్నాను. అదేవిధంగా పంచమి రోజు అమ్మవారికి అయితే కందదీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. కందదీపం కూడా నేనైతే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా వరిపిండితో ప్రమిదలను అయితే చేసుకున్నానండి. వరిపిండిలో కొంచెం బెల్లం వేసుకొని పాలు వేసుకొని చపాతీ ముద్దలా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ప్రమిదలు అయితే చేసుకుంటే బాగా వస్తాయండి. నేనైతే పంచమి రోజు కాబట్టి 5 దీపాలను అయితే పెట్టుకుంటున్నాను. అదేవిధంగా నార్మల్గా 2 దీపాలు పెట్టుకుంటాము. తర్వాత నేనైతే కంద దీపాన్ని కూడా ఈ రోజు అయితే పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఈ దీపాలన్నింటినీ కూడా వెలిగించుకోవాలండి. ఓం శ్రీ వారాహి మాతే నమః అనుకుంటూ ఈ దీపాలను అయితే ఈ 5 దీపాలను కూడా వెలిగించుకోవాలి. వరిపిండితో చేసుకున్న దీపాలండి ఇవి. చక్కగా వరిపిండితో చేసుకొని ఈ దీపాలను అయితే వెలిగించుకోండి. పంచమి రోజు అయితే అమ్మకి ఎంతో ఇష్టమైన రోజు. చక్కగా అమ్మవారి నామాలు పలుక్కుంటూ ఈ దీపాలను అయితే వెలిగించుకోవాలి.
ఓం శ్రీ వారాహి మాతే నమః. ఓం శ్రీ పంచమ్యై నమః. ఓం శ్రీ దండనాదాయ నమః. ఓం సంకేతాయ నమః. ఓం సమయేశ్వరాయ నమః. ఈ విధంగా 12 నామాలు ఉంటాయండి. ఈ 12 నామాలు కూడా చదువుకుంటూ ఈ పూజనైతే చక్కగా చేసుకోండి. ఈ విధంగా అమ్మవారికి అయితే ధూపాన్ని అయితే సమర్పించుకోవాలి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. అందుకోసమని ధూపాన్ని అయితే ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు కందదీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఒక ఇత్తడి లేదా రాగి ప్లేట్ని తీసుకొని గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఒక ప్లేట్లో బియ్యాన్ని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా కందనైతే తీసుకొని వచ్చి శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత కంద మొత్తానికి కూడా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని మధ్యలో ఈ విధంగా హోల్ చేసుకోవాలి. మూడు ఒత్తులను ఒక ఒత్తిగా చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇందులో ఆవు నెయ్యిని అయితే వేసుకొని ఈ దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఈ కందదీపం పెట్టుకోవటం వల్ల వంశం అయితే అభివృద్ధి చెందుతుందండి. ఎందుకంటే కందదుంపనైతే మనం వేసినట్లయితే పక్కనైతే పిలకలు వస్తాయి. అదేవిధంగా కందదీపం మనం పెట్టినట్లయితే మన వంశం కూడా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మన పిల్లలైతే మంచి స్థాయిలో ఉంటారు. ఈ విధంగా వారాహి నవరాత్రుల్లో పంచమి రోజు అయితే ఈ విధంగా కందదీపాన్ని పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకుంటే మన వంశం అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. పిల్లలు కూడా మంచి పొజిషన్లో ఉంటారు. ఈ కందదీపం పెట్టుకున్న తర్వాత దీపం కొండెక్కిపోయిన తర్వాత ఈ కందనైతే పారే నీటిలో వేసేయాలండి. లేదంటే మనం కూరగా కూడా వండుకోవచ్చు. అయితే ఆ రోజు ఎన్వి ఏది కూడా వండకూడదు. ఈ బియ్యాన్ని అయితే మనం తీసుకొని పరమాన్నంగా చేసుకొని తినొచ్చండి. ఈ విధంగా కందదీపం గురించి అయితే మీకున్న డౌట్స్ అయితే నేను చెప్పేశాను. ఈ వరిపిండి దీపాలు కూడా కొండెక్కిన తర్వాత ప్రసాదంగా తీసుకొని పారే నీటిలో వేసేయాలండి. లేదంటే చెట్టు మొదటనైతే మొత్తం అంతా కూడా స్మాష్ చేసి చెట్టు మొదటనైతే వేసేయాలి. అమ్మవారు అయితే ఎంత కళగా ఉన్నారో చూడండి. ఈ దీపాల మధ్యలో అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారండి. అమ్మవారికి అయితే నైవేద్యంగా నేనైతే పరమాన్నాన్ని అయితే పెట్టుకున్నానండి. క్షీరాన్నం అంటారు. అదేవిధంగా ఎప్పుడూ కూడా ఈ 9 రోజులు కూడా బెల్లం పానకాన్ని, అదేవిధంగా ఈ దానిమ్మ గింజలను అయితే ప్రసాదంగా పెట్టుకోవాలి. మిగతావన్నీ కూడా మన శక్తి మేరకు చేసుకోవాలండి. ఈ విధంగా నేనైతే దీపాలను అయితే వెలిగించుకున్నాను. వినాయకుడికి కూడా ఎర్రని మందార పువ్వుతో అలంకరించుకున్నాను. ఫస్ట్ అయితే వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు మిగతా దేవుళ్ళకైతే పూజ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే వినాయకుడికి పూజనైతే చేసుకుంటున్నాను. అమ్మవారికి అయితే ధూపాన్ని సమర్పించుకోవాలండి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టము. ఈ 9 రోజులు కూడా ఈ విధంగా ధూప్ స్టిక్లు దొరుకుతాయి, తీసుకొని ఇవైతే వెలిగించుకున్నట్లయితే పూజ చివరి వరకు కూడా ఇవైతే ధూపం అయితే వస్తూ ఉంటుంది. ఎక్కువగా ధూపం ఉండాలండి ఈ పూజకైతే. ఈ విధంగా ధూప్ స్టిక్ని అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి అయితే అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. మీ దగ్గర పువ్వులు ఉంటే పువ్వులు, లేదంటే అక్షింతలు, లేదంటే కుంకుమతో అయితే అమ్మవారికి అయితే పూజ చేసుకోవాలి.
వారాహి అమ్మవారికి అయితే 9 రోజులు నవరాత్రులు చేసుకోలేకపోయినా సరే ఒక పంచమి రోజు చేసుకుంటే 9 రోజులు చేసుకున్న ఫలితం అయితే వస్తుందండి. అమ్మవారికి అయితే ఈ విధంగా 5 పంచదీపాలను అయితే పెట్టుకోండి. పెట్టుకొని అమ్మవారికి అయితే మీకు నచ్చిన నైవేద్యాలను అయితే పెట్టుకోండి. నేనైతే ఈ కందదీపం పెట్టుకుంటూ అదేవిధంగా గోరింటాకు ఆకులు కూడా అక్కడ వేసుకున్నానండి. అమ్మవారికి అయితే ఆషాఢ మాసంలో గోరింటాకు అమ్మవారికి ఇచ్చినట్లయితే మనకి సౌభాగ్యాన్ని ఇస్తుంది. అందుకోసం అని చెప్పేసి గోరింటాకులను కూడా అక్కడ వేసుకొని ఈ దీపాన్ని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ నేనైతే పూజనైతే చేసుకుంటున్నానండి. నేనైతే అమ్మవారికి అయితే వారాహి అమ్మవారికి అయితే అష్టోత్తర శతనామావళి చదువుకొని పూజనైతే చేసుకున్నానండి. నిమ్మకాయ పైన కుంకుమ పూజనైతే చేసుకున్నాను. ప్రతిరోజు కూడా ఈ నిమ్మకాయ పైన కుంకుమను అయితే వేసుకొని పూజ చేసుకోవాలి. అమ్మవారికి అయితే అష్టోత్తర శతనామావళి చదువుకొని పూజ చేసుకోవాలి. మార్నింగ్ అయితే 12 ద్వాదశ నామాలను అయితే చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. మీరు కూడా అమ్మవారికి అయితే ఈ విధంగా పూజనైతే చేసుకోండి. అమ్మ అయితే వరాల జల్లు కురిపిస్తుంది. మీరు ధర్మబద్ధంగా కోరుకున్న ఏ కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుందండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much. జై వారాహి, జై జై వారాహి మాతయే నమః. ఈ కందదీపం ఎందుకు పెడతామంటే వారాహి అమ్మవారు భూమి నుంచి పండే, భూమి నుంచి వచ్చే ప్రతి వస్తువు కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమండి. అందుకోసం అని చెప్పేసి కందదీపం పెట్టుకుంటే వంశం వృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ కందదీపాన్ని అయితే వారాహి అమ్మవారికి పెడతారు. మీరు కూడా పెట్టుకోండి. ఈ నవరాత్రుల్లో అవ్వకపోయినా సరే ప్రతి నెలలో కూడా పంచమి వస్తుంది. ఆ పంచమి రోజు అయితే అమ్మవారికి అయితే ఈ విధంగా కందదీపాన్ని అయితే పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిది.